ప్రెస్ మీట్లో ముఖ్య అంశాలు ఏంటంటే, నగర కమిటీ నూతనంగా ఎన్నుకోబడిన కమిటీతోటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నా పేరు మజ్జి రాంబాబు, నగర అధ్యక్షుల్ని. అలాగే నగర ఉపాధ్యక్షులుగా ఉప్పులూరు జానకిరామయ్య గారు, అలాగే జనరల్ సెక్రటరీగా బుడ్డికి రాధా గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కంటిపూడి శ్రీనివాస్ గారు, అలాగే మరో ఆర్గనైజింగ్ సెక్రటరీ మొహమ్మద్ సత్యనారాయణ గారు, అలాగే కడల రామకృష్ణ గారు ఇంకో ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే ద్వారా పార్వసుందరి గారు సెక్రటరీ, కరగాని వేణు గారు ఆయన ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే అస్లాం అహ్మద్ ఈయన సెక్రటరీ, అలాగే శెట్టి జగదీష్ గారు ట్రెజరర్. ఇలాగా తర్వాత పెడతామని ఆయన అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అదంతా కూడా పైన అధిష్టానం ఎలా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేరకే మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి నాలుగోసారి మా కార్పొరేషన్ని కైవసం చేసుకోవడానికి అత్యంత మెజార్టీతోటి, లాస్ట్ టైం ఉన్న మెజార్టీ కాకుండా 50 వార్డులకి 50 వార్డులు కూడా నెగ్గేలాగా మా ప్రయత్నాలు ఉన్నాయి. అంటే why not 175 మేము చెప్పం కానీ ఫేక్ అన్నా మేము మాత్రం 50 వార్డులు నెగ్గేలాగా మాత్రం మా ప్రయత్నాలు, మా కష్టం, ప్రజలతో మా మమేకం, ప్రజలతో మాకున్న అనుబంధం, ప్రజలకు మేము చేస్తున్న పనితీరుని బట్టి 50 వార్డులకి 50 వార్డులు నెగ్గేలాగా మేము ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మా కమిటీ కూడా క్రమశిక్షణబద్ధంగా కష్టపడి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
గ్రామాలు విలీనం ఉన్నదంటారా? 50 వాళ్ళు
సార్ అది కోర్టులో ఉంది సార్. అది కోర్టు డిసిషన్ బట్టి వీలైన అధిష్టాన నిర్ణయం, కోర్టు డిసిషన్ బట్టి అధిష్టాన నిర్ణయం ఎలా తీసుకుంటే అలా తీసుకుంటారు. ఆయన తయారు చేయడం జరిగింది. ఇలా ప్రజలతో గత 5 సంవత్సరాలు మమేకంగా ఉన్నారు కాబట్టి ఇవాళ ప్రజల, రాజమండ్రి ప్రజల అపారంగా నమ్మి 72,000 పైచీలకు మెజార్టీని ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చారంటే, కూటమి ప్రభుత్వానికి ఇచ్చారంటే అదంతా కూడా ఆయన కష్టాన్ని గుర్తించి ప్రజలు ఆయన మీద ఉన్న నమ్మకం ఇది 72,000 మెజార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులను కూడా తొలగించుకుంటూ ఏదైతే ఫైల్ ముందు ఎలక్షన్ ముందు చేశారో ఆ ఫైల్ ప్రకారంగా ప్రతి వాటిని డెవలప్మెంట్ చేసుకుంటూ ఎవరండి
ఒకరే కనిపిస్తున్నారు. మహిళలు లేరా రాజకీయంగా రాజమండ్రిలో?
టౌన్ కమిటీకి
ఏ కమిటీ అయినా అంతర్గతంగా 33% ఉండాలి కదా, ఒక మహిళ ఉంది ఇక్కడ.
సరే సార్, అన్నిట్లో చాలా కమిటీలు ఉన్నాయండి. అన్ని కమిటీలు సమన్వయం తీసుకున్నాం. అలా అది ప్రధాన కమిటీలో అండి సీనియర్స్ని, రాజమండ్రి అనుభవం ఉన్న వాళ్ళని 42 వార్డుల్లో విధి విధానాలు ఎలా నడపాలన్న వాళ్ళని ఆచితూచి తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు తీసుకొని మహిళల్ని మీరు అన్నట్టు 33% అన్ని కమిటీల్లో కూడా తీసుకోవడం జరిగింది. ఎస్సీ కమిటీ, మహిళా కమిటీ ఉంది, అలాగే టౌన్ కమిటీ ఉంది, అలాగే ఈ 14 ఎండోమెంట్స్ కమిటీల్లోనూ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ అన్ని అనుబంధ సంస్థలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మీకు మహిళల పట్ల గౌరవం ఉన్నదా లేదా అన్నది మా అధినాయకుడు వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి కూడా మాకు ఇది ఉందండి. 33% రిజర్వేషన్ కానీ మహిళలకి 50% జెంట్స్తో పాటు ఆస్తులు కానీ అన్నీ కూడా సమకూర్చింది ఆనాడు ఎన్టీ రామారావు గారు. ఆయన ఏ అయితే మంచి పద్ధతులతోటి మంచితోటి సక్రమైన క్రమశిక్షణతోటి పార్టీ పెట్టారో అదే తీరులో అంతకంటే బ్రహ్మాండంగా మా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కంటే వీళ్ళిద్దరి దగ్గర నేర్చుకొని నారా లోకేష్ గారు కూడా బ్రహ్మాండంగా ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన పాత్ర ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మాకు కమిటీ అరేంజ్ చేసిన వెంటనే ఫస్ట్ ఏంటంటే శాసన మండలిలో సమావేశాల్లో నారా లోకేష్ గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు, IT శాఖ మంత్రులు, అలాగే విద్యాశాఖ మంత్రులు అనలేని మాటల్ని క్రియేట్ చేసి అక్కడేదో కళ్యాణి గారు వరద కళ్యాణి గారు శాసనమండలి సభ్యురాలు గారిని గౌరవంగా పిల్లలేదని, గారు అనలేదని అక్కడేదో సబ్జెక్ట్ వస్తే అది బొత్స సత్యనారాయణ గారికి అక్కడే క్లారిఫికేషన్ ఇవ్వడం, గౌరవంగా మాట్లాడిన క్లిప్పింగ్స్ కూడా అక్కడ శాసనమండలిలో తీసుకోవడం, వాళ్ళు అక్కడికే IT శాఖ మంత్రులు ఆయన గౌరవంగా కళ్యాణి గారు అనడం, శాసనసభ్యురాల్ని గౌరవించడం, ఇవన్నీ జరిగినా కూడా ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ కట్ చేసి మన ఎంపీ భరత్ గారు పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నారు. ఆయన ఇదే పని ఏంటంటే మా మీద బురద జల్లడం, లేనిపోని క్రియేట్ చేయడం, లేని అన్ని కూడా ఫేస్బుక్లోను ఆయన పర్సనల్ పోస్టింగ్లు పెట్టడం, అందులో ప్రక్రియగా మా నారా లోకేష్ గారిని మంత్రి గారు నీకు అసలు మంత్రికి ఉన్న లక్షణాలు ఉన్నాయా, మీకు గౌరవించడం తెలుసా, ఇలాగ ఇవన్నీ కూడా ఏదన్నా అదే సరే నువ్వు అసలు మంత్రి ఇలాగా ఫేక్ సమస్యలను తీసుకురావడం, రాష్ట్రంలోనూ మహిళల దగ్గర ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్లు వెళ్ళడం వల్ల రాష్ట్రంలో ఉన్న మహిళల దగ్గరికి రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద వెళ్ళి వాళ్ళందరూ కూడా నిజంగా ఇలాగ అన్నారా అని మహిళలందరూ రాష్ట్ర ప్రభుత్వం తిరగబడేలా చేయడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపడడం, మా మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కించపడడం, ఇటువంటివన్నీ చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు.
ఈ గత 5 సంవత్సరాలు ఏం చేశారు, ఏం చెందారు, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఇబ్బందులని మీరు చేయగలిగారా లేదా? ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి అనే కార్యక్రమాన్ని గతంలో కొంగలోకి దొక్కేశారు, అన్నా క్యాంటీన్ కొంగలోకి దొక్కేశారు. అలాగే ఏది కూడా ఏది చేయకుండా మీరు అలాగే ఏదైతే విదేశీ విద్యోన్నత ఉందో దాన్ని కూడా కొంగు దొక్కేశారు. ఇవన్నీ కూడా ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రాన్ని ప్రథమ పదంలో నడిపిస్తా, అలాగే రాష్ట్రాన్ని వనరులు ఎలా సమకూర్చాలి, రాష్ట్రాన్ని ఆదాయం ఎలా పెంచాలని చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా నరేంద్ర మోడీ గారు సహకారంతో రాష్ట్రాన్ని ప్రథమ పదంలోకి ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఇవాళ ప్రజల్లోకి లేనిపోని అపోహలు కలిగించే కార్యక్రమాలు చేయడం అన్నది ఎంత సబబు మీకు? అసలు మీకు ఏమైనా కొద్దిగన్నా కూడా ఆ ప్రభుత్వం మీద కానీ ప్రజల మీద కానీ కొంచెం అన్నా కూడా మంచి చెడు ఆలోచించి మాట్లాడుతున్నారా, లేకపోతే మీరు పబ్లిసిటీ చేసుకోవడం కోసం మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు. ఇలాంటి అవాకులు చవాకులు పేలి లేనిపోని అన్ని క్రియేట్ చేసి మా రాష్ట్ర ప్రజలకు కానీ మహిళలకు కానీ అలాగే మా నాయకులకు కానీ ఇబ్బంది కలిగే ఫేక్ న్యూస్లు కానీ తీసుకొచ్చేలా ఉంటే భరతరామ్ గారు ఖబర్దార్, రేపొద్దున గట్టిగా బుద్ధి చెప్పడానికి తప్పుడు సంకేతాలు ఇస్తే మంచిగా ఎవరంతే ఎవరేం చేసేలేదు. మీకు మా టౌన్ కమిటీ తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఒకటే చెప్తున్నాం, సరైన సక్రమమైన నడవడిక ఉండి ప్రజలకి కావాల్సినవి ఏమున్నాయి, ప్రతిపక్షంగా పోరాడండి, మేమైనా చేయలేమనంటే మా దృష్టికి తీసుకురండి, అవి మేము ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం. కానీ లేనిపోని క్రియేట్ చేసి ప్రజల్లో అబద్ధ భావాన్ని కల్పిస్తే మాత్రం మేము సహించేది లేదు, మీకు తగిన శాస్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడే ఎస్పీ గారిని కలిసి దీని మీద మేము కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ పెట్టి వస్తున్నాం. మేము కమిటీ అయిన తర్వాత ఫస్ట్ కంప్లైంట్ ఇవాళ పెట్టడం జరిగింది. ఎందుకంటే జరిగింది. ఇదిగోండి సార్, నువ్వు అసలు మంత్రివేనా? మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఆ హెడ్డింగ్ చూస్తే ఏం జరిగింది, మంత్రి గారు ఏమన్నారని ప్రజల్లోకి అభద్రభావం వెళ్తుందా లేదా? ఇది కూడా కనీస నిజంగా ఉండి ఆ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజల ఇబ్బందుల్ని గమనించి వాళ్ళందరికీ కూడా రోడ్స్ లెవెల్ చేసి, డ్రైన్ లెవెల్ చేసి అక్కడ ముంపు ప్రాంతాలు కూడా గురవకుండా ప్రజలను కాపాడుకునే పరిస్థితి. అలాగే ఏదైతే ఈ సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారికి, అలాగే మరి ముఖ్యంగా రాజమండ్రి నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారికి, గన్నికృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ మా కమిటీ బ్రహ్మాండంగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కమిట్మెంట్గా పనిచేసేవాళ్ళు, పార్టీ వెన్నంటే ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వీళ్ళందరూ కూడా ఎప్పుడు పార్టీ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉండి పార్టీకి బలోపేతానికి కృషి చేసిన వాళ్ళందరినీ కూడా మా కమిటీగా నియమించడం అన్నది మా అందరికీ ఎంతో ఆనందదాయకం. అలాగే నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ప్రత్యేకించి ఎవరైతే సీనియర్లు ఉన్నారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే స్పందించి కష్టపడ్డారు, ఎవరైతే పార్టీకి విధేయులుగా ఉన్నారో అని అందరికీ గౌరవం తగ్గించాలని, ప్రతి నాయకుడికి కూడా మంచి అవకాశాన్ని కల్పించి ముందుకు తీసుకెళ్లాలని సదుద్దేశంతో ఆయన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఎండోమెంట్ కమిటీస్ కూడా 14 కమిటీలు 140 మందిని కూడా ఇందులో రాజమండ్రి అర్బన్లో భాగంగా అన్ని ఎండోమెంట్స్ కమిటీలు కూడా వేసేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చాన్నాళ్ళ నుంచి ఏ ప్రభుత్వం మా ప్రభుత్వంలోనూ ప్రభుత్వం పాలనలో ఉన్నా కూడా కష్టపడ్డ వాడికి ప్రతిఫలం లేకుండా ఎప్పుడు కూడా ఎండోమెంట్స్ కమిటీలు కానీ నగర కమిటీలు కానీ ఇంత త్వరితగతిన వేసిన దాఖలాలు అయితే లేవు. ఇవాళ అందరికీ గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని వర్ణాలని అన్ని కులాలని సమన్వయం చేసి 42 వార్డుల్లో కష్టపడుతున్న వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇవాళ ఈ ఎండోమెంట్స్ కమిటీలు కానీ, మెయిన్ కమిటీ కానీ, అలాగే బీసీ కమిటీ కానీ, ఎస్సీ కమిటీ కానీ, అలాగే యూత్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కూడా చైర్మన్లు వేసి, అక్కడ డైరెక్టర్లు వేసి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డైరెక్టర్లు వేసి వీళ్ళందరూ కూడా రాజమండ్రి నగరంలో అన్ని వైపులా కూడా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా అన్ని కమిటీలు వేసి అన్ని వార్డుల్లో కూడా ఏదైతే ఇన్ఛార్జీలు కానీ ప్రెసిడెంట్లు కానీ 42 వార్డు ఇన్ఛార్జీలు ప్రెసిడెంట్లు కూడా సెక్రటరీని కమిటీలు కూడా వేసేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏ వార్డుకు ఆ వార్డు బలోపేతం చేసుకుంటూ వార్డు ప్రజలతో మమేకమయ్యి వార్డు ప్రజలకి ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళ పరిధిలో వరకు వాళ్ళు క్లియర్ చేసి ఏదైనా కూడా ఎంఆర్ ఆఫీస్ కానీ, ఒక కలెక్టర్ ఆఫీసుల వరకు కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇళ్ల స్థలాల గురించి కానీ, లేకపోతే హాస్పిటల్ పని గురించి కానీ ఏది కూడా ఇబ్బంది లేకుండా అన్ని వార్డు కమిటీలు అలాట్ చేయడం జరిగింది.
నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ కష్టాన్ని ఫలితంగా ప్రజల్లోకి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో గత ప్రభుత్వంలాగా ఫేక్ కార్యక్రమాలు కానీ, ఫేక్ స్టేట్మెంట్లు కానీ, లేకపోతే చేయలేని చేసినట్టు చేసినట్టు వాళ్ళు క్రియేట్ చేసి ఫేస్బుక్లోను వాట్సాప్లో కూడా వాళ్ళ పబ్లిసిటీ 10 పైసలు పని చేస్తే 10 పైసలు కూడా చేయలేదనుకుని అందరూ తెలుసున్నదే, రూపాయి పబ్లిసిటీ చేసుకున్నారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. అలా కాకుండా ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చి ప్రజల్ని రైతుల్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదే ప్రజల్లో తీసుకెళ్ళి ఇంకా పార్టీని బలోపేతం చేసి రాజమండ్రి అర్బన్కి మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు మెజార్టీని మళ్ళీ ఆయనే రికార్డు సృష్టించే పరిస్థితిలో మేము మా కమిటీ అంతా కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ప్రతి కమిటీలో కూడా టెంపుల్స్ కమిటీలోనూ ఒక బ్రాహ్మణుని తీసుకోవాలని చెప్పి ఆయన ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. వాళ్ళిద్దరిని ప్రతి కమిటీలో తీసుకుంటా ఇద్దరిని, అలాగే కూటమిని కూడా చేర్చుకొని కూటమి ప్రయారిటీ ఎంతవరకు వాళ్ళు అన్ని కమిటీల్లో కూడా కూటమి ప్రయారిటీ కూడా ప్రయారిటీ ఇచ్చుకుంటా అందరినీ వేశారు. ఎక్కడెక్కడ డిస్టర్బెన్స్ లేదండి, ఇవన్నీ ఫేక్ న్యూస్లు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు కూడా ఈ కమిటీ బాగోలేదు నాకు వేయలేదని అసంతృప్తిగా మా దగ్గరికి కానీ శాసనసభ్యుల దగ్గరికి కానీ వచ్చిన దాఖలేదు లేవు. ఈ న్యూస్ మీకు ఎలా వచ్చిందో తెలియదు కానీ
రాజమండ్రి నగరం మహానగరంగా విస్తరిస్తుంది. అయితే ఈ నగరంలో ఇప్పుడు ఇరుకు అంటే ట్రాఫిక్ ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కానీ పొలిటికల్ గా ఉన్న వాళ్ళ ఆటంకాల వల్లే ఎక్కువ పెరిగిపోతున్నాయి ఆక్రమణ అన్నది ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో చూస్తే ఇలా నగర అధ్యక్షుడే డైరెక్ట్ గా కొన్ని బిల్డింగ్ల నుంచి 5 అంతస్తులు 6 అంతస్తులు వేసుకోవడానికి డబ్బులు వసూలు చేశారని ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు వాళ్ళు విచ్ఛిన్నం చేశారు ఎక్కడికక్కడ. అధికారులు బహిరంగంగానే ప్రకటించారు, వాటిని నిరోధించారు కూడా. అయితే మీ కమిటీ ప్రభుత్వంలో మీరున్నారు, మీ కమిటీ ఇప్పుడు ఫామ్ అవుతుంది. ఇలాంటి అదనపు అంతస్తులు వేసేవాళ్ళు కానీ అక్రమ కట్టడాలు కానీ ఏమన్నా నిరోధిస్తారా? ఇప్పటికే మీ వాళ్ళు కూడా కొంతమంది వసూలు చేస్తున్నారు ఆరోపణలు.
సార్,
దీన్ని ఏమైనా నిరోధించి ప్రయత్నం ఏమన్నా లేకపోతే మీరు ప్రోత్సహిస్తారా?
మా నగర శాసనసభ్యులు ఆది నుంచి ఒకటే చెప్తున్నారు సార్, తన మన భేదం లేకుండా మా తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, bjp అవనివ్వండి, janasena అవ్వండి, అలాగే అపోజిషన్ పార్టీలో ఉండి ఎవరు తప్పు చేసినా, ఎవరు ఎలాంటి అక్రమాలకు పాల్పడినా, అక్రమంగా డబ్బు సంపాదించాలని ప్రజల్ని పీడించాలని ఉన్నా కూడా తన మన భేదం లేకుండా డైరెక్ట్గా కేసులు పెట్టమని చెప్పి ప్రత్యేకంగా చెప్తున్నారు. మొన్న భాస్కర్ నగర్ దాంట్లో కొన్ని వివాదాలు వస్తే అది ప్రత్యేకించి మా శాసనసభ్యులు మన అసెంబ్లీలో కూడా లేవనెత్తడం జరిగింది. దానికి మొన్న కూడా నేను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది పేపర్కి. అందులో ఎవరున్నా కూడా మా పార్టీ కూడా ఉన్నాయి, బయట పార్టీ కూడా ఉన్నాయి, నిరూపణ అయితే సస్పెండ్ చేయడం, వాళ్ళకి తగిన శిక్ష చేయడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా నగర కమిటీ మా దృష్టిలో ఏ అక్రమంలో కానీ అక్రమంగా కట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తామంటే మా దృష్టికి వస్తే మీ అధిష్టానాన్ని తీసుకెళ్ళడానికి మా శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని అటువంటి పనులు చేయకుండా మందలించడం, ఇంకా మితిమీరితే కేసు పెట్టే పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఎండోమెంట్స్ కమిటీలు తీసుకున్నాం, అవన్నీ వరుసగా ప్రమాణ స్వీకారాలు అవుతున్నాయండి. మొన్నటి వరకు 5 అయినాయి. రేపు శనివారం కూడా ఇది పందిరి మహాదాన కమిటీ అవుతుంది. అవి ఇంకో 5-6 కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలు 7-8 కమిటీలు కూడా ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అనుబంధ కమిటీలు కూడా అన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ కలిపి భారీ ఎత్తుని ఒక 15,000 మందితోటి పబ్లిక్లో కళ్యాణ మండపంలో కాకుండా పబ్లిక్ ప్లేస్లో భారీగా ప్రమాణ స్వీకారం అందరితో ఉంటుందని చెప్పి మా శాసన మండలి మా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మాకు చెప్పడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ మేరకు ఖచ్చితంగా చేస్తాం.
అయినటువంటి మా నగర కమిటీ అధ్యక్షుల వారికి, అలాగే సెక్రటరీ గారికి, కమిటీ సభ్యులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజుని మేము మా నగర కమిటీ అధ్యక్షులతో ఈ కమిటీ అంతా వెళ్ళి ఎస్పీ గారికి మాజీ ఎంపీ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దేని నిమిత్తం అంటే మొన్న 23 శాసనమండలిలో జరిగినటువంటి చర్చలో గౌరవ IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆయన వరుదు కళ్యాణి గారికి ఒక ఇష్యూ మీద, అంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద సమాధానం ఇస్తూ కళ్యాణి గారు మేడం గారు అని సంబోధించడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏకవచనం కానీ లేకపోతే నువ్వు నువ్వు అని సంబోధించడం కానీ ఏమీ చేయలేదు. ఆ కంటెంట్ అయిపోయిన తర్వాత ఆ మేడం కూర్చుండిపోయారు. తర్వాత బొత్స సత్యనారాయణ గారు లేచి ఆయన ఏదో అడుగుతుంటే మీ ప్రభుత్వంలో మీరు ఏం పీకారు అన్నారు. అక్కడ ఆయన్ని కూడా నువ్వు అని అనలేదు, మీరు అని అన్నారు. కానీ దాన్ని మన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ గారు అయినటువంటి భరత్రామ్ గారు ఏమని ఫేక్ ప్రచారం చేస్తున్నారంటే, నువ్వు అసలు మంత్రివేనా, మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇక్కడ మా నాయకుడు లోకేష్ గారు సదరు మంత్రిమండలిలో ఉన్నటువంటి సభ్యురాల్ని మేడం గారు కళ్యాణి గారిని సంబోధిస్తే ఈయన నువ్వు అని సంబోధించడమే కాకుండా నువ్వు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనని మా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని నువ్వు అని సంబోధించి ఆయన్ని అప్రతిష్టపాలు చేయలేనటువంటి ఇదిలో ఆయన సొంత ఫేస్బుక్లో దీన్ని మొత్తం మీడియాలో ఈయన సర్క్యులేట్ చేస్తున్నారు. ఇందు నిమిత్తం మీ ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందాక మన మీడియా సోదరులు అడిగారు, మీరు ఎలాగిస్తారో కంప్లైంట్ అని. అది కరెక్టే, ఎందుకంటే సుప్రీంకోర్టు లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే విక్టిమ్ అయితే ఉన్నారో బాధితుడు ఆయనే కంప్లైంట్ ఇవ్వమంది. అయితే ఇక్కడ నారా లోకేష్ గారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఆయన వ్యక్తిగత ప్రతిష్టకి కానీ ఆయన పరువుకు కానీ భంగం మాత్రమే కాదు, ఈ రకమైనటువంటి ఫేక్ న్యూస్ని పేస్ట్ అండ్ కట్ లాగా వాళ్ళు మాట్లాడింది ఒకటి, ఈయన కట్ చేసేది ఒకటి, కట్ చేసి ఫేక్ న్యూస్ని ఈయన సొసైటీలో సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసి రాష్ట్రంలో అశాంతికి శాంతి భద్రతలకి భంగం వాటిల్లేలాగా స్త్రీలలో లేనిపోని అపోహలు కల్పించి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉసుగొల్పేలాగిన ఈయన యొక్క చర్యలు ఉన్నాయి కనుక దాని నిమిత్తము ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకోమని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి వ్యాఖ్యలు గౌరవ మాజీ ఎంపీ గారు మానుకోవాలి, ఎందుకంటే అది ఆయన స్థాయికి తగదు.
అధ్యక్షులు మజ్జి రాంబాబు గారు మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నారు. నాబాటు వాళ్ళకి బాగా కష్టపడి పనిచేసిన వారికి రెండోసారి కూడా వారు మరలా పదవులు కట్టబెట్టడం జరిగింది. మంచి కమిటీని ఏర్పాటు చేసినందుకు, మాబాటు వాళ్ళు సెకండ్ టైం కూడా మళ్ళీ పదవులు ఇచ్చినందుకు మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా మేమందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇంత మంచి కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారంటే వాసు గారు నగర శాసనసభ్యులుగా ఉంటూ ఆయనకు సంబంధించిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే చెయ్యాలి అనుకుంటే ఇది ఒక నగర కమిటీయే చేయగలుగుతుంది. ఈ నగర కమిటీ ఆధ్వర్యంలో అనుబంధ సంఘాలు ఉంటాయి. అనుబంధ సంఘాలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోల్లోనే ఉంటాయి. అదేవిధంగా వార్డు కమిటీలు ఉంటాయి. వార్డు కమిటీలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోలింగ్లోనే ఉంటాయి. దానికోసం ఎవరైతే మంచి సత్తా ఉన్నవాళ్ళు, మంచి వాయిస్ ఉన్నవాళ్ళు, మంచి పోరాట పటిమ ఉన్న వాళ్ళని తీసుకుని ఈ కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో మాకు పోస్టులు ఇచ్చారంటే ఈరోజు మామూలు పరిస్థితి కాదు. రాజమండ్రిలో ప్రత్యేకంగా రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి ఇటువంటి పదవులు ఇచ్చారంటే మేము చాలా గౌరవంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్న పనులు ఈరోజు ఏపీ స్టేట్లో రాజమండ్రి అసెంబ్లీ ఆదిరెడ్డి వాసు గారు 13th ర్యాంకులో ఉన్నారు. అది మాకు ఎంత గర్వకారణం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి వారి దగ్గర మంచి కమిటీలో మేమందరం ఉన్నాం. మేమందరం కూడా దేనికన్నా చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎటువంటి ఉద్యమాలు కానీ ఏమన్నా కానీ చేయగలం. కానీ చేయటానికి ఎదర ఆ వైసీపీ అంటే వైసీపీ, వై అంటే ఎందుకు చీకొట్టారు ప్రజలు, అది వైసీపీ. వాళ్ళకి 11 సీట్లలోనే పరిమితం అయిపోయింది. వాళ్ళ ప్రతిపక్షం కూడా లేదు. వాళ్ళు ఇంకా ఆ పార్టీ కూడా పనికిరాదు, అదంతా ఫేడ్ అవుట్ అయిపోయిన పార్టీ. ఇప్పుడు రాజమండ్రిలో కూడా ఆ పార్టీ చతికిలు పడిపోయింది, మన్ను తిన్న పాములాగుంది. మేము కూడా ఫైట్ చేయడానికి కూడా ఏమీ లేదు, వాళ్ళు కూడా మా ముందుకు రారు. మేమంతా కూడా కమిటీ అంతా చేయవలసింది ఏంటంటే వాసు గారు చేస్తున్న కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని వారు వెన్నంటూ ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ముందుకు తీసుకుపోతానికి మా కమిటీ ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా.